పెదవడ్లపూడి గోమాత గోశాలలో సంక్రాంతి కనుమ పర్వదినాన్ని పురస్కరించుకుని గోపూజ, నంది పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయి మందిరం చైర్మన్ పాతూరి నాగభూషణం, శ్రీమతి సుధారాణి దంపతులు, పారిశ్రామికవేత్త సత్యనారాయణ, వివిధ రంగాల ప్రముఖులు వలివేటి రామ్మోహన్, వైవిడి ప్రసాద్, జవ్వాది అమ్మయ్య చౌదరి తదితరులు పాల్గొన్నారు. గోశాల కన్వీనర్ పాతూరి శ్రీనివాసరావు పర్యవేక్షించారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున కనుమ సందర్భంగా భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో కానీ గోవులకు పూజ చేయడము ఒక మంచి కార్యక్రమం. ముఖ్యంగా మన పితృదేవతలు ఎవరున్నారో వారికి బట్టలు, వారికి ప్రసాదంగా మనం వారు తినే ఇష్టమైన భోజనం పెట్టడం ఒక ఆనవాయితీ. మనం వారు డైరెక్ట్గా తినలేరు కాబట్టి చనిపోయిన వారు మనం గోవుకు పెడితే గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు, అదేవిధంగా తొమ్మిది నవగ్రహాలు, అదేవిధంగా మన పితృదేవతలు ఉంటారు కాబట్టి వారికి ఆత్మకు శాంతి కలగటానికి మన చనిపోయినటువంటి పితృదేవతలకి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం వ్యవసాయం చేసేటప్పుడు పాడి పంట అంటాం. మనకి ఎద్దులు లేకపోతే నాగలు దున్నే పరిస్థితి లేదు. ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి. కానీ ఏదైతే ఎద్దు కాలి గిట్టతో వ్యవసాయం జరిగిద్దో ఆ పండే పంట అమృతంతో సమానం. అందుకనే అందరూ కూడా పాత పద్ధతుల్లో ఎడ్ల ద్వారా వ్యవసాయం చేసినట్లయితే చాలా బాగుంటుందనేది నా అభిప్రాయం. ఏదైతే ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం అంటున్నామో ఆ వ్యవసాయం అంతా కూడా ఒకప్పుడు మనం తింటే నుండు నూరేళ్ళు జీవించేవాళ్ళం. ఇవాళ ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. అందుకనే ఈ రోజున ఆవుల్ని నెయ్యి కానీ, పాలు కానీ, గోవు మయం కానీ, లేదా గోవు నుంచి వచ్చే పెరుగు కానీ ఏదైనా సరే అన్నీ కూడా అమృతం సమానం. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. హాస్పిటల్కి వెళ్ళి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు మీ ఫ్యామిలీలో మనుషుల్ని నష్టపోయేదానికంటే ఆవుకు సంబంధించినటువంటి ఈ యొక్క నెయ్యిని, పెరుగుని, పాలని వాడినట్లయితే మీకు క్యాన్సర్ కానీ, హార్ట్ అటాక్స్ కానీ, గ్యాస్ ట్రబుల్స్ కానీ రావు. ఇది మన శాస్త్రీయంగా నిరూపితమైంది. మరి ఈ పండగ రోజున మన రాష్ట్ర
కనుమ పండుగ సందర్భంగా గోమాత గోశాల యందు పూజా కార్యక్రమం జరిగింది. గో గోపూజా కార్యక్రమం ఈరోజు కనుమ సందర్భంగా గోకు ముఖ్యమైన రోజు. ఈ అలాగే నంది బసవేశ్వరుడు అంటారు దాన్ని. దానికి ఈరోజు మనకి మనకి ఎద్దులుగా పిలుచుకుంటాం కాబట్టి అది సంవత్సరం పొడుగు శ్రమించి రైతుకి ఆదాయం తెచ్చిపెడుతుంది. అలా తెచ్చిపెట్టిన ఎద్దును మనం ఈరోజు పూజించుకోవాలి. దాని సందర్భంగా దానికి నందికి పూజ చేయడం జరిగింది. అలాగే గోమో గో గోవులకు పూజ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమం చేయడానికి ఇక్కడికి వచ్చిన భక్తులకు కానీ వేరే వాళ్ళకి కానీ అందరికీ పూర్వజన్మ సుకృతం ఉండాలి. మనం అనుకుంటే జరగదు, వెళ్ళాలంటే మనం వెళ్ళలేము, మనం చేయాలంటే చేయలేము. అందరూ ఇప్పుడు దీన్ని చే వీటి పని చేయాలన్నా అందరూ చేయలేరు. వాటికి మనం మనిషి అంటే దాని రోగం ఏందో ఏదో చెప్పుకోగలుగుతారు, అది మనకు చెప్పదు. దాన్ని కనిపెట్టి మనం రోజు చేయగలిగితేనే వాటిని గోశాలలు రన్ చేయాలి, లేకపోతే దాన్ని చేయకుండా ఉండటమే.
ప్రధానంగా పితృదేవతలకి మనం సమర్పించుకునేవి గోవు ద్వారా సమర్పించుకుంటే పుణ్యకార్యము జరిగి అలాగే మాకున్న పితృదోష నివారణ కూడా జరుగుతున్న ఉద్దేశంతో ఈరోజు భక్తులందరూ ఇక్కడ ఈ క్షేత్రానికి హాజరై గోపూజ నిర్వహిస్తున్నాము. మరి మనకు తెలిసిందే గోవుకి ఎంత ప్రాశస్త్యం ఉందనేది. వీటన్నిటిలో కూడా ప్రతి ఒక్కరూ అంటే భక్తులు అశేషంగా ఇక్కడికి వచ్చేసేసి వారు సహజంగా ఉన్న ఆహారాలన్నింటినీ కూడా గోమాతలకు అందించడం జరిగింది.
సంక్రాంతికి వచ్చి ఈ సంబరాలను మేము కొంచెం సరదాగా ఆనందించి నలుగురితో కనెక్ట్ అవ్వటం, మా కల్చర్కి బ్యాక్ కనెక్ట్ అవ్వటం, పిల్లల్ని కూడా తీసుకొచ్చాము ఈసారి మేము. జనరల్గా వాళ్ళు డిస్కనెక్ట్ అవుతారని మా భయం. కొంచెం మధ్యలో ఇంగ్లీష్లో దొరుకుతూ ఉంది, క్షమించండి తప్పులు ఏమైనా మాట్లాడితే ఇందులో వచ్చేసి తప్పులు ఉండవని అనుకుంటున్నాను నేను. మా పిల్లల్ని దీనికి మన కల్చర్కి పోగొట్టుకోకుండా జాగ్రత్తగా వాళ్ళని రీఇంట్రడ్యూస్ చేద్దామనే ఉద్దేశంతో తీసుకొచ్చాం. మా అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు వచ్చారు. They both are doctors working in U S. Come on.